చంద్రుడు మెల్లగా చల్లగా పైకొస్తున్నాడు. పగలంతా అలసిపోయి ఇంటికి చేరి చల్లని నీటితో స్నానం చేసి ఇంటి వెనక పెరడులో తిరుగుతున్నారు కృష్ణమూర్తిగారు, చేతిలో ఆ రోజు న్యూస్ పేపర్తో. వెనక ఉన్న చిన్న పూలతోట చిందరవందరగా సంరక్షణ లేని పసిపిల్లవాడి జుట్టులా ఉంది. ఒక కాలంలో విరగబూసిన మల్లె, జాజి తీగలు సరైన ఆలంబన లేక నేల మీద పాకుతున్నాయి. పార్వతి ఉన్న రోజుల్లో ఎలా ఉండేది ప్రదేశం అని నిట్టూర్చారు. పూల తీగల వలనే తమ జీవితంలో కూడా పార్వతితో పాటు ఆలంబన కూడా జారిపోయింది. ఇంటికొచ్చేటప్పటికి తమ కోసం ఎదురు చూసేవారు ఒకరున్నారన్న ఊహే సగం అలసట మరిపించేది. ఇప్పుడేముంది, ఇంటికి చేరేటప్పటికి పొద్దున్న ఇల్లు వదిలే సమయానికి ఎలా ఉంటుందో అదే విధం. ఇవాల్టికి రేపటికి తేడాలేని జీవితం. హాస్పిటల్లో రోగులు, ఆపరేషన్లు, కన్సల్టింగ్లు, మార్పులేని పద్ధతులు. సుదీర్ఘమైన నిట్టూర్పు విడుస్తూ పేము కుర్చీలో జారిగలబడ్డారు. కాళ్ళు ముందున్న బలపై పెడుతూ పైకొస్తున్న చందమామను చూస్తూ ఉండిపోయారు. ఆ రోజు జరిగిన సంఘటనలు నిజమైన విషయమని నిక్కచ్చిగా తెలిసినా కలయుండొచ్చు అన్న భ్రమ కలుగుతోంది. ఏనాటి సావిత్రి తిరిగి ఇన్నేళ్లకు జీవితంలో చేసిన తప్పు వెన్నంటి హింసిస్తుందంటారు. తప్పుకు ఒక రూపముందని ఇన్నేళ్లకు తెలియడం అదే ఆనందం కలగజేస్తున్నప్పుడు తప్పెలా అవుతుంది? అదొక వరం. ఆ మధ్యాహ్నం ఆపరేషన్లతో అలసిపోయి తమ ఆఫీస్ రూంలో విశ్రాంతి తీసుకుంటున్నారు కృష్ణమూర్తి గారు. అంతలో ప్యూనొచ్చి తన కోసం ఎవరో వచ్చారని చెప్పారు. ఇప్పుడు ఎవరినీ చూడదలుచుకోలేదని చెప్పు. వైద్యం కోసం రాలేదు బాబు, ఎవరో మీ బంధువులంట, మిమ్మల్ని చూడాలట సమాచారం అందజేశాడు. రమ్మను అంటూ లేచి చన్నీళ్లతో మొహం కడుక్కుని కుర్చీలో కూర్చున్నాడు. మరో పది నిమిషాల్లో నలభై ఏళ్లు పైబడ్డ స్త్రీ లోపలికి అడుగు పెట్టింది. చీర నిండుగా భుజాల మీద కప్పుకుని ఆమెను చూస్తూనే క్షణకాలం నిర్ఘాంతపోయారు. అప్పుడే తుడుచుకున్న ముఖం తడిసిపోయింది చెమటతో. కొద్ది క్షణాలలో రేగుతున్న భావాలు అదుపులో పెట్టుకుని కూర్చోండి అన్నారు తడారిన గొంతుకతో. ఆమె తన వైపు చూడడం లేదన్న విషయాన్ని గమనించి ఒక్కసారి పరికించి చూశారు. ఆమెను చూడగానే ఎవరో గుర్తుపట్టగలిగినా ఇన్నేళ్లకు దాదాపు పాతికేళ్ల తర్వాత తిరిగి కలుసుకోవాల్సిన అవసరాన్ని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించారు. సావిత్రి, గుర్తుపట్టావన్నమాట. విశాలమైన కళ్ళల్లో లోతుగా విషాదం పొడసూపింది. ఆమె కళ్ళలోకి చూడగానే తను ఏనాడో ఆఖరిసారిగా చూసిన పదిహేనేళ్ల సావిత్రి స్ఫురణకొచ్చింది. పట్టుపరికిని, పల్లెవాటు, పొడవైన నాసిక, తలనిండా పూలు. ఒక్కసారి ఆ రూపాన్ని ఇప్పటి సావిత్రితో పోల్చుకోకుండా ఉండలేకపోయారు. అమాయకత్వాన్ని కప్పేసిన గాంభీర్యం, బోసిమెడ మూస్తోన్న చీర, కళావిహీనంగా చంద్రుడి లేని ఆకాశంలా, ప్రియుడు లేని ప్రేయసిలా, కుంకుమాలంకారహీనమైన విశాల పాలభాగంలో దీపం ముందు దివిటీలా కనిపించేసరికి హృదయం కలుక్కుమంది.
ఎంత వద్దనుకున్నా మనసు గతాన్ని తవ్వుతోంది. శ్రావణ మాసంలో ఊరంతా సందడిగా ఉంది. విరగబూసాయి చామంతులు. ఏవో పనుల కోసం రమ్మని కబురు చేశారు. అమ్మ పేరంటానికి వెళ్ళింది. నాన్న ఎవరో కబురంపారని వెళ్లారు. ఇంట్లో ఏం తోచకుండా ఉంది. వాతావరణం చీదరగా ఉంది. జోరుగా పడుతున్న వాన, దట్టంగా ముసురుకున్న మబ్బుల మూలంగా ఊరంతా చీకట్లు అలుముకున్నాయి. ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే తోచక నాన్నగారి పుస్తకాల బీరువా తెరిచి చూస్తున్నాడు తను. అల్లసాన పెద్దన్నగారి శృంగార రసమయమైన ప్రబంధం చదువుతూ ఉంటే మనసు దాట్ల గుర్రంలా పరుగులు పెడుతోంది. ఒళ్ళు గగురు పొడుస్తోంది. మధురమైన ఊహలు రకరకాలుగా ముప్పిరిగొంటుంటే ఆలోచనలు వివిధ మార్గాల్లో విహరిస్తున్నాయి. మెల్లగా ఆ పుస్తకాన్ని యథాస్థానంలో సర్దేశాడు. ప్రబంధాలలో హత్తుకుపోయిన విషయాలు మనసులో మెదులుతూ ఉంటే కిటికీలోంచి చూస్తూ నిలబడ్డాడు. సందు మొదల్లో పట్టుపరికిని ఒక చేత్తో, శనగల మూట మరొక చేత్తో పట్టుకుని గబగబా అడుగులు వేస్తున్న అమ్మాయి సుపరిచితంగా కనిపించింది. పేరంటు నుండి వస్తూ కాబోలు వర్షంలో చిక్కుకుంది. కొద్ది క్షణాలు వాన చూస్తూ నిలబడిపోయాడు. ఏదో చప్పుడైనట్లు అనిపించగానే వెనక్కి తిరిగి చూసి మెట్లు దిగి కిందకొచ్చాడు. వసారాలో నిల్చున్న సావిత్రిని చూడగానే, అక్కడ నుంచున్నావేం తడిసిపోతూ, లోపలికి రా సావిత్రి అన్నాడు. ఉలిక్కిపడింది సావిత్రి. గబుక్కున వెనక్కి తిరిగి చూస్తూ, ఏం లేదు, వర్షం వస్తుంటే ఆగాను, అత్తయ్య లేదు కదా అని లోపలికి రాలేదు అంది. అత్తయ్య లేకపోతే లోపలికి రాకూడదా, రా. లోపలికి వెళ్ళింది సావిత్రి. కిటికీలోంచి చూస్తూ నుంచుంది. వెనకగా నుంచున్న తనను దృష్టి మరల్చకుండా చేసింది సావిత్రి రూపం. పొడుగాటి నల్లని జడ అడుగులు బరువైన కుచ్చులతో వదులుగా ఊగుతోంది. అరుణవర్ణపు పొట్టు పరికిణి పైన వానజల్లుకు తడిసిన పల్లెవాటు, సన్నని నడుముకు మెరిసే వడ్డాణం, యవనంలో కడుగు పెడుతున్న అవయవాలు, అసలైన పల్లెపడుచు. ఒక్కసారిగా ఉరుముతో పాటు వచ్చిన మెరుపు సావిత్రి మీద పడి ఆమె పచ్చని శరీరానికి మరో వన్నె తెచ్చింది. మధురమైన ఊహలమయమైన తన హృదయం అదుపు కోల్పోయింది. విచక్షణ నశించింది. మెల్లగా వెనకగా వెళ్లి ఆదాటుగా రెండు చేతులతో సావిత్రి భుజాన్ని పట్టుకుని తన వైపు తిప్పుకున్నాడు బలంగా. బావా, ఏంటిది అడిగింది తడబడుతూ. ఏంటో తెలుసుకునేసరికి ఇద్దరూ కిటికీ దగ్గర లేరు. గబగబా బట్టలు సర్దుకుని ఇంటికి పరుగు తీసింది సావిత్రి. తను తిరిగి సెలవులకు వెళ్లేసరికి సావిత్రికి పెళ్ళయిందని, అత్తవారింటికి వెళ్ళిందని విన్నాడు. తిరిగి ఇదే చూడ్డం. సావిత్రి చెప్పిన మాటలు వినగానే ఆమె ముందు వంచిన తల ఎత్తలేకపోయాడు. ఆ రోజు జలజలా పడుతున్న వాన, దనదనా మోగుతున్న ఉరుములు ప్రతి ఒక్కటి హృదయంలో సమ్మెట పోట్లులా తగిలాయి. ఆనాటి సావిత్రి, అభం శుభం ఎరుగని సావిత్రి ఈరోజు తన సహాయం అడగడానికి వచ్చింది. నిజమా ఇది? ఇది సంభవమా? ఇంతకాలం ఎలా దాచుకోగలిగింది? సావిత్రి చేసిన పొరపాటు అంత సహృదయతతో స్వీకరించగలిగిన మహానుభావులు నిజంగా భూమిలో ఉంటారా? నేనే ఆయన స్థానంలో ఉంటే ఈ ఔదార్యాన్ని చూపగలిగేవాణ్ణేనా?
సావిత్రి తన స్వంత మేనమామ కూతురు. ఈనాడు ఇన్నేళ్ల తర్వాత బావా ఏంటిది అన్న సావిత్రి మాటలు చెవుల్లో మారుమ్రోగాయి. సావిత్రి, తెలిసి చేయని నేరాన్ని క్షమించు. ఎంత అదృష్టవంతురాలువైనా దురదృష్టవంతురాలివి. అటువంటి ఆదర్శవంతుడి భార్య అనిపించుకున్న తృప్తి, అదృష్టం నీకొక్కరికే తగింది. తనతో చిన్ననాడు ఆడి పాడిన సావిత్రి ఈనాడు తన స్వంత కొడుకు తల్లి. శ్రీనివాస్ తన కొడుకు, స్వంత కొడుకు. నిజమా? నమ్మగలనా? శ్రీనివాస్ కేవలం నా రక్తమాంసాలే. అనేకమైన ఆలోచనా మార్గాల్లో విహరిస్తున్న ఆ హృదయంలో అవ్యాజ్యమైన ప్రేమ జనించింది. ఇన్నాళ్లుగా శ్రీనివాసును ఒక వ్యక్తిగా, స్నేహితుడిగా అభిమానిస్తున్న ఆయన హృదయం మిక్కిలి విలువైన పుత్రుడన్న స్థానమిచ్చి అంతులేని అనురాగాన్ని వర్షించింది. ఇన్నేళ్లు తండ్రిగా ఆ స్థానాన్ని స్వీకరించే భాగ్యం కలగని తను ఈనాడు ఒకరికి కన్న తండ్రి. ఏనాడో తనకొక కొడుకు కావాలని కలలు కన్న తనకు కలలు కలలుగా కాక నిజరూపంలో సజీవంగా ప్రత్యక్షమై కళ్ళెదుట సాక్షాత్కరిస్తుంటే ఎలా నమ్మకపోవడం? టక్కున చాలా రోజుల క్రితం అనురాధన్న మాటలు గుర్తుకొచ్చాయి. మిమ్మల్ని శ్రీనివాస్ను పక్కగా ఉంచి బంధువులంటే ఇట్టే నమ్ముతారు. దగ్గర బంధువులు, రక్త సంబంధీకులు తన పోలికలతో, తన విద్యతో మెడిసిన్ పాస్ అయి మొదట్లో ఎదురైన చిన్న చిన్న అనుభవాలతో నిరుత్సాహపడి దానికి స్వస్తి చెప్పిన తన కొడుకుకు ఎలాగైనా ధైర్యం చెప్పి తన శక్తికి వీలైనంతలో అతనిని నిపుణుడిగా తీర్చిదిద్దాలి. ఆనందాతిశయంలో తేలిపోతున్న కృష్ణమూర్తి గారి హృదయంలో తెలియకుండానే నిర్ణయాలు జరిగిపోయాయి. శ్రీనివాస్కు ఎదురైనవి ఎలాంటివో, అతని ఉద్దేశాలేమిటో అన్న ఆలోచన కూడా ఆయనకు ఆ క్షణంలో తట్టలేదు. వంటవాడొచ్చి భోజనానికి పిలిచేసరికి వాస్తవంలో కూడిపడ్డాడు. చదువుకుందామని తెచ్చుకున్న న్యూస్ పేపర్ ఒళ్ళోంచి జారిపడింది. ఆయన చెంపలు ఆర్ద్రతతో తడిసున్నాయి. పైనున్న పున్నమి చంద్రుడు పువ్వులా పయనిస్తున్నాడు. దేశమంతా ఉత్సాహంతో జరుపుకునే దీపావళి. ఆనాడు అసుర సంహారంతో ఆనందోత్సవాలతో మిన్నంటేటట్లు వెలువడిన శబ్ద తరంగాలు ఈనాడు ఇంటింటా వెలిగే దీపాలుగా, ధనధనా మోగే టపాసులుగా మారిపోయాయి. రంగురంగుల విద్యుత్ దీపాల తోరణాలతో, రకరకాల దివ్యాలంకరణలతో రోడ్డు కళకళలాడుతున్నాయి. కొత్త పెళ్లి పందిరిలా చిన్నపిల్లలు ఆనందం పట్టలేక సీమ టపాకాయల్లా గంతులేస్తున్నారు. అత్తవారింటికొచ్చిన అల్లుళ్లతో, వేళాకోళం చేసే బావమరుదులతో ఇంటింటా ఆనందం, ప్రతి ఇంటా పరమానందం. దీపాల వెలుగులో దేవతలు దిగుతున్నారు. దీపావళి ఇంటింటా తిమిరావళిని పోగొట్టి దివ్యల వెలుగులో దివ్యానుభూతిని కొని తెచ్చే దీపావళి. శ్రీనివాస్ రాజశేఖరం గారి ఇంటికి విందుకొచ్చాడు. లలిత చెప్పే మాటలైనా వినిపించుకోకుండా లాక్కొచ్చింది అనురాధ. ఇద్దరూ కలిసి ఇంటి నిండా పిట్టగోడల నిండా దీపాలు వెలిగించారు. శ్రీలక్ష్మి పెరట్లో తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి వాకిట్లోకొచ్చి నుంచుంది. అనురాధ కాసిని టపాకాయలు కాలుస్తుంటే జేబులో చేతులు పెట్టుకుని చిరునవ్వుతో తిలకిస్తూ నుంచున్నారు శ్రీనివాస్, కృష్ణమోహన్లు. మీ ఇద్దరు కూడా కాల్చండి కాసిన్ని అంది శ్రీలక్ష్మి. ఇద్దరూ చిరునవ్వులతో ఒకరిముఖొకరు చూసుకుని ఆ ఏంటి అని ఊరుకున్నారు.
ఆ ఏంటి ఏంటి ఏదో మానుకోలేక పండుగలు జరుపుకోవడం గాని పసిపిల్లలుంటే గాని పండగ అందం రాదు అంది నిట్టూరుస్తూ. తల్లి మాటలకు నవ్వుతూ, కామా శ్రీనివాస్, కాసిని టపాకాయలు కాల్చి గంతులు వేస్తేనే గాని మా అమ్మకు తృప్తి కలిగేలా లేదు అన్నాడు. మీరు గంతులు వేస్తే వస్తుందేమిటి అందం? వేసే రోజుల్లో మీరు వేశారుగా, ఇక ఇప్పుడు మీ పిల్లలు వెయ్యాలి అంది నవ్వుతూ. ఈ కాలం కుర్రాళ్లకు ఎంతైనా సరదాలు తక్కువ అంటూ తామే పెద్ద తోట వెలిగించే ప్రయత్నంలో పడ్డారు రాజశేఖరం గారు. సీమ టపాకాయలు వెలిగించిపోతున్న కృష్ణమోహన్ని చూసి చెవులు మూసుకుంటూ, అదొద్దులేండి బాబు, గుండెల్లో దడొస్తుంది అంది లలిత. దీపావళి నాడు గుండెల్లో దడేమిటి, భయం లేదులేండి, ఇద్దరు డాక్టర్లు ఇక్కడ ఉండగా మీకు దడ రానియం అంటూ అది వెలిగించి ప్రత్యేకంగా ఆమె పక్కకొచ్చి నుంచున్నాడు కృష్ణమోహన్. శ్రీనివాస్ విని విన్నట్లు తన దృష్టి మరో పక్కకు మరల్చుకున్నాడు. లలిత వెనకగా వచ్చి దన్మని ఉల్లిపాయ పేల్చింది అనురాధ. చప్పుడుకు ఉలికిపడి ముందుకు తూలే అంత పనయ్యి ముందు పేలుతున్న సేమ్ టపాకాయను చూసి తిరిగి వెనక్కి తగ్గి అనురాధ వంక చొరచొరా చూస్తూ ఆగిపోయింది. పక్కపక్కనే నుంచున్న అనురాధ లలితలను పోల్చకుండా ఉండలేకపోయాడు కృష్ణమోహన్. గలగలా పారే సెలయేరు ఒకరు, నిండుగా ప్రవహించే నది ఒకరు. పౌర్ణమి నాటి సుధాకరుని సౌందర్యం లలితది, అర్ధభాగం మరుగున పడిన చంద్రవంకలోని చక్కదనం అనురాధది. తుళ్ళుతూ నవ్వుతూ టపాకాయల తతంగం పూర్తి చేసి ఊరు చూడ్డానికి బయలుదేరారు అందరూ. అప్పుడే జ్యోతులు మిణుకు మిణుకుమంటున్నాయి. ఏం రోజులో ఏం వస్తువులో, కల్తీ సరుకులు, ఒకటే ఖరీదులు, వట్టి పాడు నూనె, అప్పుడే ఎలా కడగట్టిపోతున్నాయో దీపాలు అనుకుంది శ్రీలక్ష్మి. దీపావళి లాంటి మరో పండగ ఉండదేమో. ఇంటికి అందం, ఇంట్లో ఆనందం కలిగించే పండుగ, కనులకు పండుగ, జేబులకు దండగా కలిగించే పండుగ. భోజనాల అనంతరం లలితను దింపడానికి కారులో బయలుదేరాడు కృష్ణమోహన్. ఇంకా కొన్ని రోడ్ల మీద అక్కడక్కడ కొంచెం ఓపిక స్తోమత రెండూ ఉన్నవాళ్లు టపాకాయలు కాలుస్తూనే ఉన్నారు. ఒక సందు మలుపు దగ్గరకు వచ్చేసరికి అప్పుడే అంటించినట్లున్నారు చిచ్చుబుడ్డు. సన్న సన్నగా రవ్వలు పైకొస్తున్నాయి రోడ్డు మధ్యగా. వెంటనే బ్రేక్ వేసి కొంచెం వెనక్కి తిప్పాడు. సీటు మీదకి జరగలబడి చిచ్చుబుడ్డి అందాన్ని తిలకిస్తూ, కటిక చీకట్లోనూ కనులు మిరుమిట్లు గొలిపే కాంతిలోనూ ఎన్ని రూపాలైనా చూడొచ్చు, ఏమంటారు అంది. ఆ రూపాలనే భ్రమ అంటారు. ఇంతకీ మీకేం కనిపిస్తోంది? మూడు అక్షరాలతో ఒక రూపం కనిపిస్తోంది. ఎవరిదో? మీదే. బావుంది. ఎదురుగుండా ఉంటే వెలుగులో ఊహించుకుని చూడవలసిన అవసరం ఏముంది? మీరు ఎదురుగా ఉండన్నది మీరు ఎదురుగుండా ఉన్నది నాకు కాదు, వెలుగుకు. అందుకనే అద్దంలో నుంచి ప్రతిబింబించి వెలుగులో కనబడుతోంది. దూరంగా పోబోతున్న సంభాషణ ఆపడానికి మౌనమే మార్గమన్నట్లు మాట్లాడకుండా కూర్చుంది.
మీరు మీ అమ్మగారు మా నాన్నకు చాలా పని కల్పిస్తున్నారే అన్నాడు ఆమె ధోరణి గమనించాలని. ప్రశ్నార్థకంగా తలెత్తి చూసింది. మీ బావగారి విషయం తెలిసింది అనురాధ మూలంగా. ఆ మాటతో ముఖం కొంచెం ఎర్రబడింది. కళ్లల్లో ఏవో ఛాయలు అలుముకున్నాయి. కొంచెం బాధగా, ఎదుటివారి వ్యక్తిగత విషయాలు ఎత్తి బాధ పెట్టాలనుకునేవారు ఉండకుండా ఉండరు కాబోలు అంది. విస్తుపోయాడు. ఆమె నుండి ఆ విధమైన విమర్శనొస్తుందని ఎదురు చూడలేదు. కొంచెం తీవ్రంగా నొచ్చుకుంటున్నట్లు, I'm sorry, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, కేవలం మీ స్వంత విషయాల్లో కుతూహలమే తప్ప. పర్వాలేదు, చిచ్చుబుడ్డారిపోయింది అంది ముభావంగా. ఆమె వంక నిశితంగా చూసి మౌనంగా కారు ముందుకు పోనిచ్చాడు. రాత్రి ఎనిమిది గంటలైనా శ్రీనివాస్ జాడ కనిపించకపోవడంతో కారు పంపించారు కృష్ణమూర్తి గారు. అప్పుడే స్నానం చేసి బట్టలు వేసుకుని సిద్ధమవుతున్న శ్రీనివాస్కు వాకిట్లో కారు చూడగానే గౌరవంతో పాటు అభిమానం కూడా ఎక్కువైంది. ఏంటీనా ఇంత పెద్ద మనిషి ఇలాంటి విషయాల్లో ఇంత విచిత్రంగా ప్రవర్తిస్తారు అనుకున్నాడు. ఆ రోజు పొద్దున్నే శ్రీనివాస్కు కృష్ణమూర్తి గారి దగ్గర నుండి కబురొచ్చింది. ఆ రాత్రి వాళ్ళింటికి ఆహ్వానంతో. శ్రీనివాస్కు స్వతహాగా ఇలాంటి ఇష్టం ఉండవు. కొందరు వ్యక్తుల్లో ఉండే విశేష గుణమేమో గాని వాళ్ళు అందరి చేత ఆకర్షించబడతారు. దాదాపు అదే కోవలో చెందినవారేమో కృష్ణమూర్తి గారు. శ్రీనివాస్ కూడా మామూలుగా నిర్మోహమాటంగా ప్రవర్తించగలిగేవాడే అయినా కృష్ణమూర్తి గారిని మాత్రం ఎక్కువగా ఎదురు చెప్పలేడు. ఏమయ్యా ఇంత ఆలస్యం, బొత్తిగా ఇండియన్ పంక్చువాలిటీని దాటేస్తున్నావు, బయట వరండాలోనే తిరుగుతున్న కృష్ణమూర్తి గారు అన్నారు. ఆయన మాటలకు చిరునవ్వుతో త్వరగానే రావాలనుకున్నానండి, ఇంతలో ఒక స్నేహితుడు ఎదురయ్యేటప్పటికీ అన్నాడు. స్నేహితుడా స్నేహితురాలా చిరునవ్వుతో చనువుగా అన్నారు. ఆయన ఎవరినుద్దేశించి అన్న మాటలో గ్రహించి నవ్వుతూ, స్నేహితురాళ్ళు ఎదురురారు కదండి, ఎదురు రప్పించుకుంటారు గాని అన్నాడు. ఆయన పొక్కున నవ్వుతూ సరిగ్గా చెప్పో, పద పద అంటూ లోపలికి దారి తీశారు. ఏంటో శ్రీనివాస్, నీకా లైబ్రరీలో ఉద్యోగం ఏంటో నాకు బాగాలేదు. అదేంటి సార్ అలాగంటారు? అతని ముఖంలో మారిన రంగులు చూస్తూ, అది కాదోయ్, ఒక్కటి చెప్పు, పెద్ద చదువులకు పోగలిగే స్తోమతుండి, చదవగలిగే తెలివుండి, పై ఉద్యోగం సంపాదించగలిగే అర్హతలున్న వాళ్ళు అకారణంగా ఇలాంటి చిన్న ఉద్యోగాల్లో స్థిరపడిపోతామంటే ఆ ఉద్యోగం కోసం తహతహలాడే అభ్యర్థుల గతేమంటావు అన్నారు. శ్రీనివాస్ తేలిగ్గా శ్వాస వదులుతూ, మీరు చెప్పినట్లే చూస్తే అది నిజమే అనుకోండి, అయినా నాకు ఈ ఉద్యోగంలో ఉన్న ప్రశాంతత, సంతృప్తి మరెందులోనూ దొరకలేదు అన్నాడు. ఇంతకుముందు ఇంకేం ఉద్యోగాలు చేశావేమిటి అడిగారు నిశితంగా చూస్తూ. ఆ ఏవో మామూలువేనండి అని దాటవేయ చూశాడు. పోనీ ఏ ఉద్యోగమూ నచ్చకపోతే చదువు మొదలు పెట్టొచ్చు కదా.
ఇంకా ఇప్పుడేం చదువు? అంత సరదా ఓపిక రెండూ లేవు. అదేంటయ్యా ఏదో ముసలాడువైనట్లు మాట్లాడతావు? నాకు ఎవరూ సీట్లిచ్చే దాత కనిపించలేదు గాని ఉంటే ఇంకెందులోనైనా స్పెషలైజ్ చెయ్యాలనుంది. అందరూ మీ అంత అదృష్టవంతులుంటారా? కావాలనుకున్న ప్రొఫెషన్లోకి వెళ్ళగలగడం, ఏరుకున్న ప్రొఫెషన్లో సంతృప్తి పొందగలగడం అందరినీ వరించదు అదృష్టం. అదృష్టం వచ్చి మనల్ని వరించదు, మనం దాన్ని వెతుక్కోవాలి. సంతృప్తి అయినా అంతే. సంతృప్తి మనకు కలుగుతుందనుకోవడం ఒక భ్రమ. ఉన్నవాటితో సంతృప్తి పడడం నేర్చుకోవాలి అన్నారు. ఇంతలో వంటవాడొచ్చి భోజనానికి పిలవడంతో ఆ సంభాషణ అంతటితో ఆగిపోయింది. అమ్మయ్య అనుకుంటూ లేచాడు. ఇవాళేమైనా ప్రత్యేకమైన రోజా నన్ను భోజనానికి పిలిచారు? ప్రత్యేకత ఏమీ లేదు. నువ్వు కనిపించి చాలా రోజులైంది. నేనుటొచ్చి అంతేననుకో, బొత్తిగా తోచడం లేదు. సరే, ఈ విధంగా అయితే ఎక్కువ సమయం గడపొచ్చు కదా అని. నిజమే, ఇంతింట్లో ఒంటరిగా గడపడం కష్టమే అంగీకరించాడు. ఎంతింట్లో ఏమిటి, ఎంతింట్లోనైనా కష్టమే. ఇక్కడికొచ్చేయ్, మా ఇంట్లో ఉందువుగాని. సమాధానంగా నవ్వి ఊరుకున్నాడు. కొద్ది నిమిషాలు అన్నం తినడంలో నిమగ్నమయ్యాడు. శ్రీనివాస్తో ఇది ప్రత్యేకమైన దినం కాదన్నాడు గాని ఈ దినం నిజంగా ప్రత్యేకమే ఆయనకు. తన ఏకైక పుత్రుడు తన ఇంట్లో తన సహపంక్తిన భోజనం. ఎదుటి కుర్చీలో తల వంచుకుని భోంచేస్తున్న శ్రీనివాసును చూడగానే అవ్యక్తానుభూతి హృదయాన్ని నింపింది. కొద్ది క్షణాలు తదేకంగా అతని వంక చూస్తూ ఉంటే మనసులో అంతులేని ఆరాటాన్ని కలగజేసింది. అప్పటికప్పుడు జరిగిందంతా చెప్పి ఆ క్షణంలో ఒక్కసారి గాఢ ఆలింగనం చేసుకోవాలనిపించింది. మునుపెన్నడూ ఎరగని ఈ దివ్యానుభూతికి తనలో తానే ఆశ్చర్యపోయారు కృష్ణమూర్తిగారు. తమకు తెలియకుండా తమలో పిల్లలంటే ఇంత బలీయమైన కాంక్షుందా అనిపించింది ఆ క్షణంలో. రకరకాల భావాలు చుట్టుముట్టిన ఆయనకు ఆ పూట భోజనం రుచించలేదు. ఆయన తింటున్న విధానాన్ని చూసి కొంచెం ఆశ్చర్యం పొందిన మౌనంగా ఊరుకున్నాడు శ్రీనివాస్. ఇల్లు తగలబడ్డ రోజు విషయం శేఖరం చెప్పాడు అన్నారు కృష్ణమూర్తి గారు ఒక్కపోడు అందిస్తూ. దానికి కారణం వినాలనుంది. నేను చెప్పిన విషయం ఆయన మీతో చెప్పే ఉండాలి అన్నాడు చివరకు. ఒక డాక్టర్గా అది నేను నమ్మగలనంటావా? ఒక్కొక్కసారి నిజాన్ని నమ్మాలనిపించదు. నమ్మకమైన నిజం ఆ క్షణంలో కాకపోయినా తప్పకుండా నమ్మకం కలిగిస్తోంది. ప్రతి మనిషిలో మంచి చెడ్డలతో పాటు ధీరత్వం, బలహీనత కూడా ఉంటాయి. మనలో ఉన్న బలహీనతను దాచుకోవాల్సిన అవసరం ఉందనుకోను, ముఖ్యంగా పురుషులకు. కానీ ఉన్న అసమర్థతను బహిరంగం చేయలేకపోవడమే మనలోని బలహీనత అయితే జీవితంలో కొన్ని బలహీనమైన క్షణాలే జీవిత విధానాన్ని మారుస్తూ ఉంటాయి. అది బహిరంగం చేసే ధీరత్వం అందరిలోనూ ఉండదు. అనాలోచితంగా అన్న మాటలతో కృష్ణమూర్తి గారి ముఖంలో ఒక్కసారిగా కళ తప్పింది. అది గమనించిన శ్రీనివాస్ మౌనంగా ఉండిపోయాడు. కొద్ది క్షణాల్లో తేరుకొని, నీ ఇష్టం, నీకేదైనా చెప్పాలనిపిస్తే చెప్పు, ఇందులో బలవంతమేమీ లేదు. కానీ నువ్వు చెప్పిన విషయం నిజమని మాత్రం నేను అనుకోను. నువ్వు ఎప్పుడైనా ఈ విషయాన్ని గురించి చర్చించడానికి సిద్ధమైనప్పుడు నన్ను తప్పకుండా గుర్తుంచుకో. నీ ఉన్నతి అభివృద్ధి కోరుకునే ముఖ్యంలో నేను ఒకడిని అని తెలుసుకుంటే చాలు.
గంభీరంగా వెలువడుతున్న ఆ మాటల్లో నిగూఢంగా దాగున్న ఆయన బాధ గమనిస్తూ లోలోనే ఆశ్చర్యపోయాడు. సాయంత్రం మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది, వెళదాం వస్తారా? అడిగాడు శ్రీనివాస్. ఇవాళ అంది అనురాధ మొహం అదోలా అయిష్టంగా పెట్టి. అదేం అలా అన్నారు? ఫైనల్ ఇయర్ కదండి, ఏదో కొంచెం ముక్కును పట్టి అప్పగించేస్తే ఈ గోల వదిలిపోతుంది. అదా, పర్వాలేదులేండి, మరీ ఎక్కువగా చదివితే అజీర్తి చేస్తుంది. రేపు కర్మం కాలి నేను తప్పానా మిమ్మల్ని నిందించేది? పోనీ అలా కాసేపు బీచ్కి వెళదాం రండి, అలసిపోయిన మీ మెదడు కొంచెం చల్లబరుద్దాం. నిజానికి నేనంత అలసిపోలేదు కానీ అయినా నేను మీతో ఇంక బీచ్కి రాను అంది ఎటో చూస్తూ. ఆమె ముఖం వంక చూసి నవ్వుతూ, అదేంటండి అంత పాపం ఏం చేశాను ఒంటరిగా బీచ్కి వెళ్ళడానికి? మీరు బీచ్కి వెళ్ళి మీ సౌందర్య ఆరాధనలో మునిగిపోతే నేను ఒంటరిగా మిగిలిపోతాను. నేను నిజంగా సౌందర్య ఆరాధకుణ్ణైతే నేను ఆరాధించే సౌందర్యం ఎవరిదో మీకు ఈ పాటికి తెలిసే ఉండాలి అన్నాడు చిలిపిగా. మౌనంగా కళ్ళు వాల్చుకుంది. మీరు అడిగిన ఏ ఒక్క విషయానికి నేను సరిగ్గా మాట్లాడడం లేదనేగా మీకు కోపం వచ్చింది. ఈసారి ఆ పరిస్థితి కలగనివ్వనులేండి. పదండి వెళదాం. ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళింది తల్లి అనుమతి కోసం. కొద్ది క్షణాల అనంతరం తిరిగొస్తూ, కారులో వెళదాం ఇవాళ, కారు ఇంట్లోనే ఉంది అంటూ తాళాలు శ్రీనివాస్కి అందించింది. కారు ముందు డోరు తెరిచి పట్టుకున్నాడు. లోపల అనురాధ కూర్చోగానే తలుపు వేసి తిరిగొచ్చి స్టీరింగ్ ముందు కూర్చున్నాడు. కారు కొంచెం దూరంగా ఆపి దిగి నడుద్దామనుకున్నారు. కానీ బాగా ఈదురుగాలిగా ఉండడంతో ఇసుక బాగా పైకి రేగుతోంది. కొంతసేపు కారులోనే కూర్చుని కిందకి దిగుదామా వద్దా అని ఆలోచిస్తున్నా డోరు తెరవగానే గాల్లో ఎగురుతోన్న ఇసుక రేణువులొచ్చి అనురాధ కంట్లో పడ్డాయి. అబ్బా అనుకుంటూ ఒక్కసారి కళ్ళు మూసుకుని తెరిచి చూసింది. హ్యాండ్ బ్యాగ్లోంచి రుమాలు తీసి కంట్లో నుంచి నలక తీయాలని ప్రయత్నించింది. కన్ను బాగా ఎరుపెక్కి నీళ్లు కారసాగింది. కానీ నలక మాత్రం రాలేదు. ఎర్రపడ్డ ఆమె కన్ను వంక చూస్తూ, ఇటు తిరుగుతారా, నేను చూస్తాను అన్నాడు. జలజల నీళ్లు కారుతోన్న కన్ను చూసిన వెంటనే రుమాలు తీసి దాని కొసతో క్షణంలో కంట్లో నుంచి నలక తీశాడు. వచ్చేసింది, ఇంకా మండదు చూసారా, కళ్ళజోడుతో అడ్వాంటేజ్ అన్నాడు తన కళ్ళజోడు తుడుచుకుంటూ. ఇంకా ఏదో ఉన్నట్లుంది అంది వేలితో రెప్ప మీద రాస్తూ. మీరు నలపకండి, కొంచెంసేపు ఊరికే అలా అనిపిస్తోంది, అదే తగ్గిపోతుంది, ఇదిగో మీ శత్రువు అన్నాడు. రుమాలు కొసకు తడి మూలంగా అతుక్కున్న నల్లని రేణువు తీసి చనువుగా అనురాధ అరచేయి తెరిచి అందులో ఉంచుతూ. ఇంత గొప్ప స్నేహితుడు ఇంత బుల్లి శత్రువును తరమకుండా ఉండగలరా అంది అతని వంక చూసి నవ్వుతూ. ఇంత గొప్ప స్నేహంలో కలిగే సౌఖ్యం కంటే ఇంత బుల్లి శత్రువిచ్చే బాధ ఎక్కువ. అబ్బా, నేను అంతసేపు ప్రయత్నించినా రాలేదు, మీరు అరక్షణంలో తీశారు. ఎంతైనా మీ డాక్టర్లకున్న నేర్పు మాకెలా వస్తుంది అంది ఓరగా చూస్తూ. అంతసేపు ఎంతో ఉల్లాసంగా ఉన్న అతని ముఖం ఉదాసీనంగా మారిపోయింది. అతని వంక అభిమానంగా చూస్తూ, ఈ విషయం ఎప్పుడెత్తినా మీరు మందకొడిగా మారిపోతారు, ఎందుకింత దాచాలని ప్రయత్నిస్తారు, నాతో చెప్పకూడదా అంది.
పోనీ ఒక్క విషయం చెప్పండి, మీరు మెడిసిన్ చదివారా లేదా? నేను లేదంటే మీరు నమ్మరుగా. నేను నమ్మడం నమ్మకపోవడం తర్వాత విషయం. మీ విషయాలు మీ ద్వారా వినాలనుంది. మీరు వినడానికి నేను చెప్పడానికి కూడా అంత చెప్పుకోదగ్గ విషయాలేమీ లేవు. అయినా ఇంత ప్రశాంతంగా ఉన్న సమయాన్ని నా సమస్యలతో కలుషితం చేయాలని చూస్తారేం? ప్రశాంతంగా ఉన్న సమయం కలుషితం ఎలా అవుతుంది? అయినా అనుమానపు తెరలు విడిపోతే మరీ ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకింత జిజ్ఞాస అనురాధ? బావుంది. మీ విషయాల్లో కాకపోతే ఆ దారిని పోయే వాళ్ళ మీద ఉంటుందేమిటి అంది చిరుకోపంతో. ఆమె కోపం చూసి నవ్వుతూ ఏం చెప్పమన్నారో చెప్పండి అన్నాడు. అదే మీరిన్నాళ్ళు అబద్ధం ఎందుకు చెప్పారో చెప్పవలసిన అవసరం. అబద్ధం చెప్పాలని చెప్పింది కాదు అనురాధ, కానీ ఉన్నదున్నట్లు చెబితే ప్రతి ఒక్కళ్ళకు ఏదో ఒక విధమైన కుతూహలం కలుగుతోంది. దాంతో ఎక్కడలేని ఆరాలు అడగాలని ప్రయత్నిస్తారు. అదే నాకు ఇష్టం లేదు. నాకు నచ్చిన పని నేను చేస్తూ ఒకరికి సంజేషి ఇవ్వడం సహించలేను. అది సంజేషి ఎలా అవుతుంది? మీ మీద అభిమానంతో అసలు విషయం తెలుసుకోవాలని ప్రయత్నించడం కేవలం ఇష్టంతోనే గాని అధికారంతో కాదు శ్రీనివాస్. మీకు మరీ బాధ కలిగించేదైతే చెప్పకండి. మీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెబుదురు గాని ఇందులో బలవంతం ఏముంది? వద్దు అనురాధ, ఇవాళ ఈ విషయం మాటల్లో వచ్చింది. ఇవాళతోనే అనుమానం తీరిపోయేలాగా నేనే నా అంతటి చెబుదామనుకుంటున్నాను. కానీ ఎప్పటికప్పుడు నా మనసు ఏంటో వెనక్కి లాగుతోంది. ఏది ఏమైనప్పటికీ మన స్నేహం ఇలా కొనసాగాలనుకుంటే మన మధ్య రహస్యాలు ఉండకూడదు. మీరు అనుకున్నట్లుగా నేను డాక్టర్నే. ఐదేళ్ల మెడికల్ కోర్సు, ఒక సంవత్సరం హౌస్ సర్జన్షిప్ అంతా పూర్తి చేశాను. ఇన్నేళ్లుగా అనుకుంటున్న ముక్కే అతని నోటి వెంట రావడం ఏమీ ఆశ్చర్యమనిపించలేదు. మౌనంగా అతని వంక దృష్టైనా మరల్చకుండా దూరంగా చూస్తూ కూర్చుంది. శ్రీనివాస్ కూడా దూరంగా కనిపిస్తోన్న అలల వంక చూస్తూ ఎక్కడి నుంచి చెప్పడమా అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. తన పక్కగా కూర్చున్న అనురాధ వంక ఒక్క క్షణం చూసి వెంటనే మరల్చుకున్నాడు. అప్రయత్నంగా ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని తెల్లగా సన్నని వేలుకున్న ఉంగరం చూస్తూ కొద్ది క్షణాలు గడిపాడు. మీరు అనుకున్నట్లు మెడిసిన్ చదివాను, కానీ మెడికల్ కోర్సు మాత్రం నాకు తగిన విద్య కాదు. ఎందుకు ఏ విధంగా ఆ కాలేజీలో చేరానో నాకే అర్థం కాదు. నాకు వైద్యానికి సరిపడదని తెలిసి కూడా చేరాను. ఇలా కాదు చెప్పడం. ఇక్కడ మొదలు పెడితే ఎలా ముగించాలో నాకు తెలీదు. మా నాన్నగారికి వైద్య విద్య అంటే ఎంతో ఇష్టం. ఆయనకి ఎంత ఇష్టమో నాకంత ఇష్టం. ఈ విద్య నేటి సమాజంలో ఎన్ని నవ్య మార్గాలు సృష్టించిందో తెలుసు. ఇది ఎన్ని ప్రాణాలు కాపాడుతుందో నాకు తెలుసు. కానీ నేను మాత్రం దాన్ని అభిమానించలేదు. నేను మాత్రం ఒక డాక్టర్ని కాలేను. కానీ మా నాన్నగారి కోరిక తీర్చడానికి డాక్టర్ని అయ్యాను. ఆయనకు సంతానం నేనొక్కడనే అవడం వల్ల, నా మీద అవ్యాజ్యమైన ప్రేమ ఉండడం వల్ల ఆయన కోరిక నాతో తీర్చుకోవాలని ఆశపడ్డారు. ఆయనకు నేనంటే ఎంత అభిమానమో తలుచుకుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. కానీ మా నాన్నగారి మితంలేని ప్రేమలో, మా అమ్మ తాతగార్ల అంతులేని గారాబంతో కూడా నేను చెడిపోవడం మాత్రం జరగలేదు. ఒక విధంగా అదే ఎక్కువ మనశ్శాంతి చేకూర్చేదేమో.
ఇలా చెప్పాలంటే ఎన్నో విషయాలున్నాయి. అవన్నీ చెప్పడంలో అర్థం లేదేమో. మా నాన్నగారి దగ్గర ఎంత చనువున్నా ఎదురు చెప్పే ధైర్యం ఉండేది కాదు. కావలసినవి ఎంత నిర్భయంగా చెప్పగలిగేవాణ్ణో ఇష్టం లేనివి తెలిపేందుకు అంత భయం ఉండేది.